ఐదేళ్ల పాలనలో వైసీపీ చేసిన అవినీతికి కొన్ని నిర్మాణాలు ఆనవాళ్లుగా నిలుస్తున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలోని కుటాగుళ్లలో నిర్మించిన అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనం మూణ్నాళ్ల ముచ్చటగానే మారింది. కట్టిన కొన్నాళ్లకే పగుళ్లు ఇచ్చింది. అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణం కోసం గత ప్రభుత్వం 80 లక్షల రూపాయలు మంజూరు చేసింది. అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధి నిర్మాణ పనులను తన అనుచరులకు అప్పగించారు. 10 కాలాల పాటు రోగులకు సేవలు అందించాల్సిన భవన నిర్మాణ పనుల్లో గుత్తేదారుడు కక్కుర్తికి పాల్పడ్డాడు. నాణ్యతకు తిలోదకాలు వదిలి నిర్మాణాలు పూర్తయ్యాయంటూ 2022 నవంబర్ 13న ప్రభుత్వానికి అప్పగించాడు. మూడేళ్లు కూడా పూర్తి కాకమునుపే భవనంలోని 4 గదులు పూర్తిగా బీటలు వారాయి. సిబ్బంది కోసం నిర్మించిన మూత్రశాలలు సైతం నెర్రెలు బారాయి. ఎప్పుడు కూలిపోతాయో తెలియక సిబ్బంది వాటికి తాళాలు వేసేశారు. గదులకు మరమ్మతులు చేసే విషయంలో మున్సిపల్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒకరిపై మరొకరు నెట్టుకుంటున్నారు. గడువు ముగిసిందంటూ గుత్తేదారుడు తప్పుకున్నాడు. ఉన్నతాధికారులే స్పందించి గదులు కూలకముందే మరమ్మతులు చేపట్టాలని ఆసుపత్రి సిబ్బంది, రోగులు కోరుతున్నారు.